అని చెప్పేసి వీళ్ళు చెప్తారు. ప్రాక్టికల్గా రెండు వేల పంతొమ్మిదిలో పద్నాలుగులో పది పైసలు డబ్బులు రానియకుండా పూర్తిగా ముంచేశారు. కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం కలిపి మూయించేశారు. అతను అతని డబ్బులంతా అటాచ్మెంట్లో ఉన్నాయి కదా, డబ్బులు ఎక్కడ ఉన్నాయి చేతికి ఆ రోజున?
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ అతన్ని నమ్మారు, నమ్మారు కాబట్టి ఆ రోజున వచ్చారు తోడు, పద అరవై ఏడు సీట్లు సాధించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత పోని డబ్బులు ఎక్కడున్నాయి? ఆ తర్వాత సంపాదించుకోవడానికి తన అధికారంలో లేడు కదా, తెలుగుదేశమే కదా అధికారంలో ఉంది, కేంద్రంలో కూడా తనేం అధికారంలో లేడు కదా, మరి ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు?
హ్మ్. అవును. అవును. అవును.
తనని నమ్మి రెండోసారి కూడా వచ్చారు, డబ్బున్నటువంటి వాళ్ళే వచ్చారు. నువ్వైనా సరే నిలబడతావంటే డబ్బున్నోళ్ళు వస్తారు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏ పెమ్మసాని చంద్రశేఖరో, వెనిగండ్ల రామును ఇట్లాంటి వాళ్ళందరూ ఎందుకు వచ్చారు?
హ్మ్. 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 అవును.
డబ్బున్నటువంటి వాళ్ళు.
హ్మ్.
అది గెలుస్తుందనే టెంపర్మెంట్ క్రియేట్ చేయబట్టి.
హ్మ్.
నువ్వేమో నా దగ్గర ఆ సీన్ లేదు, తెలుగుదేశంతో మనం పొత్తు పెట్టుకోకపోతే మనం గెలవలేము, నాకు పోల్ మేనేజ్మెంట్ తెలియదు, నాకు వ్యవస్థ తెలియదు, నాకు వ్యవహారం తెలియదు అని చెప్తా నీ దగ్గరికి డబ్బున్నోడు ఎందుకు వస్తాడు? నీ దగ్గరకు వచ్చేవాడు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
నువ్వు గనక జనసేన భారతీయ జనతా పార్టీ పొత్తుతో రెండు వేల ఇరవై నుంచి గనక సీరియస్గా ఎఫర్ట్ పెట్టుంటే ఇవాళ అరే సిండా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇందులో వీళ్ళు ఎంత విషం చిమ్ముతున్నా సరే అర్జెంటుగా వెళ్ళి కాపు రామచంద్రారెడ్డి ఎందుకు వెళ్ళాడండి?
హ్మ్.
లేకపోతే దాదాపుగా ముగ్గురు ఎంపీ క్యాండిడేట్లు, సిట్టింగ్ ఎంపీలు, ఇద్దరు ఎమ్మెల్యే క్యాండిడేట్లు, సిట్టింగ్ ఎమ్మెల్యే క్యాండిడేట్లు వాళ్ళతో మాట్లాడుతున్నారు.
హ్మ్.
వాళ్ళు ఏది ఇవాళకి అది రావడానికి బీజేపీలోకి.
హ్మ్. హ్మ్.